కాదు కాదు, రాత్రి అమ్మాయి రెడీ అయిపోతుంటే ఆ లైట్లు ఆపేసి ఆ భార్య వాడికి డోర్కి గడిపెట్టేసి ఆ మొక్క ఎవరు భర్త లేడు, భర్త బయటికి పోయాడు. పోతే అమ్మాయి వచ్చినప్పుడు అమ్మాయిని కొట్టేసి వాళ్ళ మామయ్య, సొంత మామయ్య.
అమ్మ భర్త నాన్న భర్తతో బాగానే ఉండిద్దా?
ఆ భర్త బాగానే ఉండిద్ది, భర్త బాగానే ఉండిద్ది.
భర్త బాగానే ఉండిద్ది,
వాళ్ళ మామయ్య ఎవరి దగ్గర పోతున్నాడు నువ్వు, ఎవరి దగ్గర పోతున్నావు నువ్వు? ఆ మామయ్య ఆ అమ్మాయిని పెట్టి కొడితే ఆ అమ్మాయి వచ్చేసి స్టేషన్కి వచ్చేసాం మనం. స్టేషన్కి వచ్చేసి కాల్ చేసాం. చేస్తే వచ్చారంటే బాగా పోలీసులు వచ్చారు. ఏడు పోలీసులు వెళ్ళిపోమన్నారు. పోయాం సార్. పోయి గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, ఆ అమ్మాయిని హాస్పిటల్ నుంచి మెడిసిన్ వాడాము, చేసాము. అయిన తర్వాత ఏమైందంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారు వచ్చారు ఉదయం. వాళ్ళ అమ్మగారు వచ్చి అవతల పని వాళ్ళు.
మా మామ రాత్రి ఫంక్షన్ కానీ ఏడు ఇంటి పక్కనే ఫంక్షన్ అయితే రెడీ అవుతున్నా. రెడీ అవుతున్న వాళ్ళకి గేటు తలుపు తాళాలు వేసి కరెంట్లు ఆపేసి నేను మర్యాద పోయి ఎందుకు తలుపు
లైట్లు ఆపేసి
ఎవరు?
తాళం
మీ మామగారు. ఆ!
అనేళ్ళకి
ఎవరి దగ్గర పోతున్నావు నువ్వు,
హ్మ్.
కర్రల్లో
ఈ ఎవరి దగ్గర పోతున్నావు,
మూలలు పెట్టుకొని
అసభ్యంగా మాట్లాడి ఆ!
అసభ్యంగా మాట్లాడి ఈ టైం ఎవరి దగ్గర పోతున్నావు,
పెట్టాడు.
కర్ర తీసుకొని
ఎవరికి అడుగు పోతున్నావు నువ్వు లంచానా?
హ్మ్.
నా మొగుడేమో ఆయన నీళ్ళు పోసుకొని బయటికి పోయాడు.
హ్మ్.
ఎవరు లేని చూసి ఇట్లా కొట్టాడు నన్ను.
దేనికి కొట్టాడమ్మా? దేనికి కొట్టాడు?
అదే సార్ రెడీ అయిపోతున్నాను, నన్ను ఎవరు కడుపుకోవడానికి పోతున్నావు
రెడీ అయిపోతున్నామని.
ఫంక్షన్ పోతున్నావు
నువ్వు అని.
ఎన్ని గంటలప్పుడు జరిగింది?
ఇప్పుడు పోలీస్ స్టేషన్‌కెళ్లారా?
8:30 9 గంటలప్పుడు
కంప్లెయింట్ ఇచ్చారా మీరు?
పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాను సార్.
ఇస్తే రాలా, వాళ్ళు రాలా.
ఏమన్నారు మరి?
వాళ్ళు రాకపోతే 100 ఫోన్ చేశారు చెప్పు.
ఆ! 100కు ఫోన్ చేశారా?
అసలు నాకేం పని సార్, వాళ్ళ కాడ నేను దేని అడుక్కుంటున్నా.
హ్మ్.